నమస్తే, Heaven"s Kitchenకి స్వాగతం. నేను మీ కుమార్ రాజా. ఈరోజు నేనైతే ఏం వంటకం చూపించట్లేదండి, కాకపోతే ఒక మంచి sofa మీకు చూపిస్తున్నాను. రీసెంట్గా నేను పర్చేజ్ చేశాను. చాలా తక్కువ కాస్ట్, చాలా కంఫర్టబుల్గా అనిపించింది. పైగా Godrej కంపెనీ వాళ్ళది. ఇంత తక్కువ ధరలో Godrej కంపెనీ వాళ్ళు ఈ ప్రోడక్ట్ అందిస్తున్నారంటే గ్రేట్ అనే చెప్పుకోవాలండి. comfort wise అయితే 5 స్టార్ ఇవ్వచ్చు, కాస్ట్ వైజ్ కూడా 5 స్టార్ ఇవ్వచ్చు. అలాగే ఈ కంపెనీ ఈ తక్కువ ధరలో ఇవ్వడం అనేది కూడా చాలా అడ్వాంటేజ్ అండి మనకి. చూడండి, unboxing చేసి చూపిద్దాం. ఓన్లీ sofa ఆర్డర్ చేశాను నేను. ఇది 3 సీటర్ sofa అండి. వాళ్ళు ఇన్స్టాలేషన్ కూడా వస్తారు. ఇన్స్టాలేషన్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. సో ఇన్స్టాలేషన్ చేసే అబ్బాయి చేత నేను ఈ మొత్తం unboxing చేస్తున్నాను. Godrej కంపెనీ కాబట్టి బాగానే ఉంటుంది అనుకున్నాను. fabric sofa అండి ఇది. మెటీరియల్ వచ్చేసి ఫ్యాబ్రికే. మంచి కలర్ కూడా చూసారా, గోల్డెన్ కలర్ అన్నమాట sofa. నేనేమి ఫిల్టర్స్ పెట్టలేదండి, ఎలా ఉన్నది అలాగే మీకు చూపిస్తున్నాను. మీకు పర్చేజ్ చేసినప్పుడు ఈజీ అవుతుంది. ఇది నేను ప్రమోషన్ కూడా కాదు, ఈ ప్రోడక్ట్ నాకు నచ్చింది. చాలామంది సోఫాలు కొంటారు ఎక్కువ కాస్ట్ తోటి, కాకపోతే comfort ఉండదండి కూర్చునేటప్పుడు. కాకపోతే ఇది ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా అనిపించింది, నాకు నచ్చింది. కాబట్టి నాలాగే తక్కువ కాస్ట్ తోటి ఒక sofa కావాలనుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని నేను ఈ రివ్యూ చేస్తున్నాను. చూడండి, ఒక జిప్ ఇచ్చాడు వెనకాల. చక్కగా మనం ఏమైనా థింగ్స్ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. సో వాళ్ళే వచ్చి ఇన్స్టాల్ చేస్తారన్నాను కదా, అప్పుడు కనుక ఇన్ కేస్ మనకు ఏమైనా ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ కూడా చేసేయచ్చు అని వాళ్ళు చెప్పారు. సో చాలా ఈజీ అంటే పెద్ద బరువు కూడా ఉండదు, మనమే పక్కకు జరిపేసుకోవచ్చు తుడుచుకునేటప్పుడు, అది కూడాని ఫ్లోర్ క్లీన్ చేసుకునేటప్పుడు మనం పక్కకు జరిపేసుకోవచ్చు ఈజీగా. ఇదేంటంటే కూర్చోవడానికే కాదు, పడుకోవడానికి కూడా బాగుంది. ఒకటే డిసడ్వాంటేజ్ చూడండి, బ్యాక్ అయితే కనుక ఎత్తుగా ఇవ్వలేదు, మనకి పిల్లోస్ పెడితేనే కొంచెం ఎత్తుగా వచ్చింది. కాబట్టి దివాన్లో కూడా వాడేసుకోవచ్చు అన్నమాట. మనం ఈ పిల్లోస్ పెట్టుకుని కూర్చోవచ్చు, పిల్లోస్ లేకుండా మనం ఒకరికైతే పడుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది ఇది. ఒక రకంగా నాకైతే sofa cum bed లాగా అనిపించింది ఇది. చూడండి, పిల్లోస్ పెట్టుకుంటే కూర్చోవడానికి బాగుంటుంది. ముగ్గురు పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చండి. ఇది 3 సీటర్ sofa. ఇందులోనే 2 సీటర్ sofa కూడా ఉంది, అలాగే సింగిల్ సీటర్ కూడా ఉంది. ఫస్ట్ ఈ ప్రోడక్ట్ నచ్చితే కనుక ఒక్కొక్కటే ఆర్డర్ పెడదాం అనుకున్నాను. చాలా నచ్చిందండి నాకు. పడుకునేటప్పుడు ఇలా పిల్లోస్ పైన పెట్టుకోవచ్చు, కూర్చునేటప్పుడు ఇలా కింద పెట్టుకుని కూర్చుంటే సరిపోతుంది. నాకైతే ఈ ప్రోడక్ట్ బాగా నచ్చిందండి. కాస్ట్ ఎంత అంటారా? 13,999. Amazonలో ఆర్డర్ చేశానండి. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.